ఇచ్చిన ఫామ్ లో కానీ నాకు ఇచ్చిన చెక్ లిస్ట్ లో కానీ లేదు. అలాంటప్పుడు నేను ఎందుకు సబ్మిట్ చేయాలి? అంతే కదా.
హౌస్ ట్యాక్స్
కాదు, నాకు ఇచ్చిన ఫామ్ లో నీకు హౌస్ ట్యాక్స్ కడితేనే నువ్వు నామినేషన్ వేయాలి, లేకుంటే ఇంటి ట్యాక్స్ నల్ల నల్ల బిల్లు కడితేనే నువ్వు నామినేషన్ వేయాలని ఎక్కడ కూడా లేదు. లేనప్పుడు నేను ఎందుకు పే చేయాలి? అదే విధంగా ప్రతిపాదన ఒక్కరే ఉన్నారు ఆ బుక్ లో కూడా. అలాంటప్పుడు ఇద్దరు ప్రతిపాదనలు ఎందుకు?
ప్రతిపాదన ఒకరే అన్నారు.
ఒక్కరే ప్రతిపాదన అయితే ఓకే. ఇవే చెప్పండి నాకు క్లారిటీగా. నామినేషన్ వేయాల్సినోడు ఇంటి ట్యాక్స్ ఎన్ఓసి ఎందుకు తీసుకోవాలి?
ఇల్లుందా నియమావళిలో ఉంటే తీసుకుంది కడదాం.
ఎక్కడ ఎక్కడ నియమావళి ఉన్నది చూపియండి. చూపిస్తే మేము అందరు కట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
లేదు లేదు,
కట్టినాక కూడా నోటీస్ తెమ్మంటారు మళ్ళీ.
క్యాండిడేట్కి అవసరం లేదంటే బలపరచడం ఎక్కడిది?
ఎవరికి అవసరం లేదు
ఆ, ఇప్పుడు కట్టినాం, కట్టినాక కూడా మళ్ళీ నోటీస్ తెమ్మంటారు.
మేడం. నేను వేసి వచ్చే నామినేషన్ ఎక్కడ చెక్ లిస్ట్ లో కూడా లేదు,
సూపరింటెండెంట్ సార్ ఫోన్ చేసి ఆ నియమావళి ఏందో ఉంది మనకు వాట్సాప్ చేయమని చెప్పండి.
ఎక్కడ ఏది లేదు. ఎవరు ఎవరు
సూపరింటెండెంట్ సార్ ఉన్నారు
నేను ఒక ఇంకో మాట చెప్తున్నాను. నేను కమిషనర్ గారిని కూడా అడిగాను ఇక్కడ, తను వర్బల్ గా చెప్తున్నారు తప్ప ఎలాంటి అథెంటికేషన్ లేదని మాట్లాడుతున్నారు.
సార్. నేను చెప్తున్నా, దాని గురించి చెప్తున్నా నేను.
ఫామ్లు అయితే ఉండాలి మరి.
మీకు అథెంటికేషన్ గురించి చెప్తున్నా. సూపరింటెండెంట్ సార్ సంజీవ్ సార్ అని ఉంటారు, సార్ అని అడగండి, చెప్తారు. మీకు అడిగిన మీరు అన్నారు కదా నియమావళి.
మేము అడగం కాదు మేడం, మీరు అడిగి క్లారిటీ తీసుకోండి.
ఒకటి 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 ఏం లేదు.
మీరు చెప్పేవాళ్ళే కదా, మీరు చెప్పడానికి ఉన్నారు కదా ఇంట్రెస్ట్ లా.
కాదు, ఇప్పుడు ఎంతమంది ఉన్నాం? వంద మంది వంద మంది లోపలికి పోమంటారా?
ఇటు అటు ఇటు అటు పోలీసులు
కాదు కదా. నేను అనేది ఏంటంటే ఒక ఒక నోటీస్ బోర్డులో ఒక నోటీస్ బోర్డు తీసుకోండి.
మీరు క్లారిటీ తీసుకోండి మేడం, మీ దగ్గర వంద మంది వస్తారు.
నోటీస్ బోర్డు తీసుకొని పట్టి ఒక నిమిషం అన్న, పర్టికులర్ గా క్యాండిడేట్ అనేవాడు నామినేషన్ చేసేవాడు వాడు ఏమేమి సబ్మిట్ చేయాలనేది నోటీస్ బోర్డులో పెట్టండి, సరిపోతుంది.
బయట పెట్టు.
మీరు అడగండి, మీ సార్ని అడగండి, సూపరింటెండెంట్ అడగండి.
ఒకసారి అడగండి. ఎందుకు కన్ఫ్యూజన్ చేస్తున్నారు అందరినీ? నిన్నటి నుంచి అందరు పానిక్ అవుతున్నారు. ఎక్కడోళ్ళు అక్కడ ఎక్కడోళ్ళు అక్కడ అటు తిరుగుతున్నారు, ఇటు తిరుగుతున్నారు. వేసినా నల్ల ట్యాక్స్ కట్టాలి, ఎన్ఓసి తీసుకురావాలని ఎక్కడా లేదు. దయచేసి ప్రజలందరూ గమనించగలరు. అదే విధంగా నేను కమిషనర్ గారికి అడిగినా కూడా తాను వర్బల్ గా చెప్తున్నారే తప్ప ఏదైనా ఉంటే నోటీస్ బోర్డులో పెట్టమని చెప్తున్నాను. ఎక్కడా కూడా నోటీస్ బోర్డులో నోటీస్ బోర్డు కూడా క్రియేట్ చేయలేదు, నోటీస్ బోర్డు కూడా పెట్టలేదు. దయచేసి ప్రజల్ని అప్రమత్తం చేయండి, అవేర్నెస్ చేయండి, అంతే తప్ప ఇట్లా మూర్ఖంగా మాత్రం చేయకండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఏమడుగుతారు?
ఏం లేదన్నా. అందరికీ నమస్తే, నేను మీ భారతీయుడు Kota Shyam Kumar. Municipal election start అయ్యాయి కాబట్టి యువతి యువకులకు సందేశాన్ని ఇస్తున్నాను. ఖచ్చితంగా యువతి యువకులు ఎవరైనా కూడా నామినేషన్ లో పార్టిసిపేట్ చేయండి. ఇది నామినేషన్ వేయడం అంటే మనకు చాయ్ తాగినంత ఈజీ, పెద్ద కన్ఫ్యూజన్ ఏముండదు. ఎవరైనా కూడా నామినేషన్ వేయొచ్చు. ఇరవై ఒక సంవత్సరాలు దాటున్న ప్రతి ఒక్కరు కూడా దీనికి అర్హులు. కానీ ఇక్కడ మున్సిపల్ కరీంనగర్ మున్సిపల్ కమిషన్ దగ్గర కొంచెం పానిక్ గా ఒకటి నడుస్తూ ఉన్నది. ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు చెప్తూ ఉన్నారు, కానీ దానికి పర్టికులర్ గా ఏదైనా అధికారికంగా ప్రకటన కూడా లేదు. కొంతమంది ఇంటి ట్యాక్స్ కట్టమంటున్నారు, కొంతమంది నల్ల ట్యాక్స్ కట్టమంటున్నారు. కానీ ఎక్కడ కూడా నామినేషన్ పత్రాల్లో కూడా ఎక్కడ ఇంటి ట్యాక్స్ కట్టండి లేదా నల్ల ట్యాక్స్ కట్టండి అని లేదు. అదే విధంగా నేను నామినేషన్ వేసి వచ్చాను. అందులో కూడా చెక్ లిస్ట్ లో కూడా ఎక్కడ కూడా మీరు ఇంటి ట్యాక్స్ కట్టాలి లేదంటే నల్ల ట్యాక్స్ కట్టాలి ఎన్ఓసి తీసుకోవాలని ఎక్కడ కూడా లేదు.
కానీ నేను కమిషనర్ గారిని అడిగితే తను మీ ఇష్టం అని చెప్తున్నారు తప్ప దాని పర్టికులర్గా దీనికి రూల్స్ రెగ్యులేషన్స్ ఏమైనా ఉన్నాయంటే తను కూడా ఏం చెప్పలేకపోతున్నారు. నోటీస్ బోర్డులో కూడా ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇప్పటివరకు పెట్టలేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మేల్కొనండి, అడగండి. నన్ను ఎవరు కూడా ఎన్ఓసి గిట్ట ఏం అడగలేదు. నా నామినేషన్ వేసాను. ఈ చెక్ లిస్ట్ లో కూడా ఎక్కడ కూడా నాకు నామినేషన్ రిమార్క్ అన్నట్టు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఎవరైతే అడుగుతలేరో వాళ్ళను కిరకాసులో పెడుతున్నారు తప్ప అడిగే వాళ్ళందరినీ కూడా క్లారిటీ ఉన్నారు. ఇష్టానుసారంగా చేయడానికి కాదు ఇది. భారత రాజ్యాంగం ప్రకారంగా ఎలా ఉంటుందో అలానే చేస్తారు ఎలక్షన్స్. మనం వర్బల్ గా చెప్పడం కాదు, అదే కమిషనర్ గారు చెప్పారో కలెక్టర్ గారు చెప్పారో అని అనుకుంటది. ఇది ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ వారు ఏదైతే చెప్తున్నారో దాని ప్రకారంగానే ఎలక్షన్స్ నడుస్తాయి. ఏదున్నా నోటీస్ బోర్డులో పెట్టమని చెప్పాను నేను కమిషనర్ గారికి కూడా, ఇప్పటి వరకు కూడా నోటీస్ బోర్డులో పెట్టలేదు. దయచేసి ఎవరు పానిక్ కాకండి, ఎవరు కూడా పానిక్ అవ్వకుండా ప్రాపర్ గా వచ్చి ఇక్కడ నామినేషన్ వేసేయండి. నామినేషన్ పత్రాలు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇంకొక చిన్న విషయం, మనకు ఓటర్ ఐడి కార్డులలో మనం ఆన్లైన్ లో కొడితే రెండు విధాలుగా ఓటర్ ఐడి కార్డు చూపిస్తున్నాయి. ఒకటి ఎమ్మెల్యే ఎలక్షన్స్ చూపించినట్టు చూపిస్తున్నాయి, ఇంకోటి మున్సిపల్ ఆ ఎలక్షన్స్ చూపించినట్టు చూపిస్తున్నాయి. ఏదైతే మున్సిపల్ ఎలక్షన్స్ లో చూపిస్తున్నారో అది మాత్రమే సీరియల్ నెంబర్ అనేది మనం సబ్మిట్ చేయాలి. పొరపాటున మనం ఎమ్మెల్యే అప్పుడు సబ్మిట్ చేస్తే సబ్మిట్ చేస్తే అది రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి పర్టికులర్ గమనించగలరు. అదే విధంగా కొత్త ఆ పాస్బుక్ అనేది ఒకటి వస్తుంది, కొత్త బ్యాంక్ అకౌంట్ తీయాలని, అది కూడా పర్టికులర్ గా ఇన్ఫర్మేషన్ ఏం లేదు. అది ఏదున్నా కూడా నోటీస్ బోర్డులో పెడితే బాగుంటుందని తెలియజేస్తూ, అదే విధంగా అధికారులు కూడా నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏదున్నా వర్బల్ గా చెప్పకండి సార్, దయచేసి నోటీస్ బోర్డులో పెట్టండి. నోటీస్ బోర్డులో పెడితే మేము అన్ని చూసుకుంటాము. ఈ ఎలక్షన్ ఈసీ ఇచ్చిన నియమ నియమ నిబంధనలు అక్కడ పెట్టండి. ఒక క్యాండిడేట్ ఎలా ఉండాలి, ఎలా సబ్మిట్ చేయాలనేది దాని ప్రకారం మేము సబ్మిట్ చేస్తామని కోరుకుంటూ, అదేవిధంగా యువతి యువతులు పోరాడాలి, ఈ సమాజాన్ని మార్చాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.